చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ కంప్లీట్గా ఫెయిల్ అయ్యింది. ఆయన సీటు కింద వరకు వాటర్ వచ్చింది, ఎప్పుడైనా మునిగిపోవచ్చు. ఈవెన్ పచ్చ మీడియా కూడా ఆయన తెలియచేయట్లేదు. సూపర్ సిక్స్ అనేది ప్రజల్లోకి ఎంత బలంగా వెళ్ళిందో దాని గురించి పట్టించుకోవడం మానేశారు. కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్స్ అన్నీ చంద్రబాబు నాయుడు గారికి బెడిసి కొడుతున్నాయి. లడ్డు వ్యవహారం ఆయనకి తిరిగి కొట్టింది, విజయవాడ వరదలు ఆయనకి తిరిగి కొట్టినాయి, ఆ బ్రిడ్జిని పడవలతో కూల్చాలని అన్నారు, అది ఆయనకి బెడిసి కొట్టింది. అన్నీ కూడా ఆయనకి వ్యతిరేకంగానే ఉన్నాయి. మన విజయవాడ వరదల్లో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ బాధతో ఉన్న ఫోటో ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలుసు. అదే పక్క రాష్ట్రం జత్వాని రాజకీయాల కోసం ఆమెను తెచ్చారు. ఆవిడకి వీఐపీ ట్రీట్మెంట్లు, మన వాళ్ళకి మాత్రం కనీసం ఫుడ్ పెట్టడానికి అసలు వరద బాధితులను ఆదుకునే ఆలోచన కూడా చేయలేదు. మరి మొన్న తిరుమల వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే వీఐపీ దర్శనాలన్నీ రద్దు చేస్తాం అన్నారు. కట్ చేస్తే ఈరోజు జత్వాని మేడం గారు వీఐపీ దర్శనానికి వెళ్ళారు గంటలు గంటలు. ఆవిడ మాత్రం ముఖద్వారం నుంచి గంటలు గంటలు దర్శించుకోవచ్చు. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా మూడు వందల టికెట్లు పెట్టుకుని ఉచిత దర్శనాలకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా పడిగాపులు తిట్లు పడుతున్నారు. వాళ్ళ చేత తోసేస్తారు ఇలా ఎలాంటి అని మిగతా వాళ్ళు ఉన్నారు. మరి ఆవిడకి మాత్రం ముఖద్వారం నుంచి ఉచిత దర్శనాలు, వీఐపీ దర్శనాలు. మరి ఆ వీఐపీ దర్శనాల గురించి నిన్న ABN వెంకటకృష్ణ గంటలు గంటలు డిబేట్లు. మన దేశ చరిత్రలో మొట్టమొదటిసారి వీఐపీ దర్శనాన్ని రద్దు చేసిన మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారిని. కట్ చేస్తే రియాలిటీ ఇలాగే ఉంటుంది. సోషల్ మీడియా పరంగా, పచ్చ మీడియా పరంగా ఆయన ఇప్పుడు హై లెవెల్లో ఉంటారు. గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే ఆయన మొత్తం డౌన్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. ఆయన మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత స్టార్ట్ అయ్యింది.